హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది మాది బెల్ట్ పత్తి. దాదాపు రెండు ఎకరాలు ఉంటుంది మొత్తము. రెండు ఎకరాలు వేసినాం కానీ మొత్తం ఈ వర్షానికి మొత్తం ఎర్రగా అయిపోయింది. మొత్తం ఆకులు గీకులు మొత్తం ఎర్రగా అయిపోయినాయి. కాయలు గిట్ట పట్టలేవు. మొత్తం గూడు గీడు మొత్తం రాలిపోతుంది. ఎందుకంటే రెండు రోజులు అవుతుంది వర్షం పడబట్టి మొత్తము ఊటెక్కింది. చేను గీట మొత్తం ఊటెక్కింది. నీళ్ళు ఇక వస్తూనే ఉన్నాయి. తోటలకెళ్ళి గిట్ట నీళ్ళు వస్తున్నాయి. మొత్తం ఎర్రగా అయింది మొత్తం. చూడండి ఇక ఎలా అయిందో. ఇది ఒకటే కాదు, మొత్తం తోట రెండు ఎకరాలు మొత్తం ఇట్లానే అయింది. మనకు దీనికి పెట్టిన పెట్టుబడి గిట్ట వస్తుందా రాదో తెలియదు. మన రైతులు బ మన రైతుల బతుకులే గిట్లుంటాయి. ఈ బాధలో ఎవరికి మనం చెప్పుకోలేము. రైతే రాజు రైతే రాజు అని అంటారు. ఎక్కడి నుంచి అవుతాడు రాజు? ఇట్లా పంటలు ఇట్లా నాశనం అయితే రాజు అవుతాడా? ఏడ నుంచి అవుతాడు? పంట మంచిగా పండితేనే అది నాలుగు నెలలకు ఐదు నెలలకు వచ్చే పంటల మనకెంతో కొంత దొరుకుతుంది అంతే ఇందులో. అది గిట్ట ఇప్పుడు ఇంత వర్షాలు ఇట్లా కంటిన్యూగా వర్షాలు పడితే ఉన్న కాయలు గిట్ట రాలిపోతున్నాయి. పెట్టిన పెట్టుబడి గిట్ట మనకు వస్తలేదు. ఏం చేస్తాం, మన రైతుల కష్టాలు ఎవరికి రావద్దబ్బా. అందరు ఇప్పుడు ఒక టీచర్ కొడుకు టీచర్ అవుతున్నాడు, కానీ ఒక రైతు కొడుకు రైతు కాదలుచుకుంటున్నాడు లేడు. ఎందుకంటే మనకు తెలుస్తుంది, మనం చిన్న ఉన్నప్పటి నుంచి మనం వ్యవసాయం చేసిన గిట్ట మనం మన నాయన బాగుపడలేదు, మనం బాగుపడలేదు. జాబులు ఉన్న వాళ్ళు మాత్రం మంచిగా బాగుపడుతుండ్రు. జాబులు ఉన్న కొడుకులు కానీ సావుకారులు కానీ మొత్తం వాళ్ళు రిచ్గానే అయిపోతుండ్రు. కానీ మనం పూర్ పీపుల్స్ మొత్తం ఇలానే అయిపోతున్నాం. ఈ వ్యవసాయం చేయడానికి గిట్ట ఇష్టపడుతుండలేరు ఇప్పుడు. ఎందుకంటే ఎప్పటికీ నష్టమే వస్తే ఏముంటుంది, ఎప్పుడో ఒకసారి వస్తే తిన్నికే దానికే సరిపోతుంది. ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది మనకు చెప్పండి. రైతుని ఎప్పుడు హేళన చేసి మాట్లాడొద్దు. ఎందుకంటే తనకి ఎన్నో కష్టాలు ఉంటాయి. ఎన్నో కష్టాలు చేసి తన పంటనైతే తీస్తూ ఉంటాడు తను. ఎంతగో ఇప్పుడు వర్షం పడుతుంది, ఈ వర్షంలో గిట్ట ఈ పంట కోసమే కదా ఇప్పుడు చేనుకి వచ్చింది మొత్తం.